పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులకు నిరసనగా mangalagiri తాడేపల్లిలో నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. గాజా పాలస్తీనాపై అమెరికా మద్దతుతో ఇజ్రాయెల్ బాంబు దాడులు చేయడానికి నిరసిస్తూ మంగళవారం mangalagiriలోని అంబేద్కర్ సెంటర్లో సిపిఐ, సిపిఎం, సిపిఐ ఎంఎల్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం సంఘీభావంగా మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా వామపక్షాల నాయకులు మాట్లాడుతూ గాజాలో జరిగిన దాడుల్లో ఇప్పటి వరకు 55,000 మందికి పైగా పాలస్తీనీయులు ప్రాణాలు కోల్పోయారు. ఆసుపత్రులు, పాఠశాలలు, శరణార్థుల ఆశ్రయాలపై దాడులు మానవత్వానికి విరుద్ధం. ఇది జాతి నిర్మూలనకే సంకేతం అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్, ఏఐటీయూసీ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని సత్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు, ఉడతా శ్రీనివాసరావు, బత్తూరి మోహన్ రావు, బాపనపల్లి వెంకటేశ్వరరావు, బాపనపల్లి శ్రీనివాసరావు, వల్లభాపురం నాగేశ్వరరావు, గంజి పట్టాభి, గండికోట దుర్గారావు, బేగ్ శివ, సిపిఎం పట్టణ కార్యదర్శి వివి జవహర్లాల్, సిపిఎం జిల్లా నాయకులు ఎస్ఎస్ చెంగయ్య, సిపిఎం సీనియర్ నాయకులు జేవి రాఘవులు, పి బాలకృష్ణ, సిపిఎం పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు why Kamalakar, M Balaji, CPM పట్టణ నాయకులు M Chalapathirao, T Sriramulu, S Ganesh, M Chandra, CPI ML నాయకులు కె కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అనేక సంవత్సరాల నుంచి పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడి చేస్తూ ఉంది. ఈ దాడిని వ్యతిరేకిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్షాలు పాలస్తీనాకి సంఘీభావంగా నిరసన తెలియజేయాలని చెప్పి పిలిపించింది. ఆ పిలుపులో భాగంగానే సిపిఎం, సిపిఐ ఎంఎల్ పార్టీలో ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర పాలస్తీనాకి సంఘీభావంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు ఇప్పటికీ తెలుసు, పేపర్లు ఘోషిస్తూ ఉన్నాయి, పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాడి ఇప్పటికీ నిర్దాక్షిణ్యంగా 2003 నుంచి ప్రారంభమైనటువంటి సంవత్సరాలుగా జరుగుతున్న దాడికి ఇప్పటికీ 56,000 మంది అమాయకులు పాలస్తీనాలో మరణించారు. ఇప్పటికీ ఆ దాడి ఆగలేదు, అది కొనసాగుతూనే ఉన్నది. కొంతమంది మతోన్మాదులు ఇజ్రాయెల్కి మద్దతుగా వాళ్ళ బాంబులు అమ్ముకోవటానికి, వాళ్ళ యొక్క ఆయుధాలు అమ్ముకోవటానికి ఇజ్రాయెల్కి ఆయుధాలు అందిస్తూ పాలస్తీనాని దాడి చేయించడానికి అనేక దేశాలు ఈరోజు ప్రధానంగా అమెరికా ముందుండి ఆయుధాలు సప్లై చేస్తూ ఉంది. ఇప్పటికీ ఈ దాడిని ఆపమని చెప్పేసి అనేక దేశాలు విన్నవించినప్పటికీ ఈ దాడిని ఆపలేదు. ఈ దాడిని ఇప్పటికైనా ఆపి ప్రజలకి అక్కడ అందరూ శాంతియుతంగా ఉండేట్టుగా ఉండాలని చెప్పేసి వామపక్షాల ఆధ్వర్యం.
ప్రియమైన ప్రజలందరికీ కూడా వామపక్షాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రపంచంలోని పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాన్ని ఖండించాలని చెప్పేసి దేశవ్యాప్తంగా కూడా ఈరోజు సిపిఐ, సిపిఎం, సిపిఎంఎల్ తదితర ఎంఎల్ పార్టీలన్నీ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. మరి ప్రపంచ పెద్దగా ఉన్నటువంటి అమెరికా ఇజ్రాయెల్కి అండగా ఉంటూ బలహీన దేశాలైనటువంటి పాలస్తీనాని అణిచివేయడానికి, అక్కడ ఉన్న ప్రజలను మొత్తం అంతం చేయడానికి ఒక కుట్రపూరితంగా సాగుతున్నటువంటి యుద్ధం పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం దాదాపు ఈ మధ్య బిగినైంది అయితే కాదు, దానికి పెద్ద చరిత్ర ఉంది. దాదాపుగా 100 సంవత్సరాల నుంచి కూడా యుద్ధం అనేది కొనసాగుతుంది. మరి స్థానికంగా ఉన్నటువంటి పాలస్తీనీలు ఒకప్పుడు పాలస్తీనాని ఇజ్రాయెల్ వలసదారులు, మరి అలాంటి వారు దాన్ని ఆక్రమించుకొని వాటిపై యుద్ధం చేసి దాన్ని ఆక్రమించడం కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలైనటువంటి జోర్డాన్, ఈజిప్ట్ కూడా దాన్ని ఆక్రమించుకొని 3 దేశాలుగా కొనసాగుతున్న పరిస్థితులు చూసాం. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్కి అండన్నటువంటి బ్రిటన్ కానీ అమెరికా కానీ వారి చెప్పు చేతులు ఉన్నటువంటి ఇజ్రాయెల్ రెచ్చగొట్టి ఈ బలహీన దేశాల మీద దాడులు చేపట్టడం అనేది దారుణం.
వ్యాప్తంగా పాలస్తీనా ఇజ్రాయెల్ చేసే దాడిని వామపక్ష పార్టీలు అన్నీ ముక్త కంఠంతో ఖండిస్తున్నాయి. అక్కడ మానవ జీవితాన్ని చిన్నాభిన్నం చేసి ఆడోళ్ళు చిన్న పిల్లలు అనేది లేకుండా మారణహోమం సృష్టించి ఒక జాతి జాతుల్నే ఒక రేతిరి నాశనం చేసే బాంబులు వేసి ఒక జాతుల్నే లేకుండా ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల్ని మనం ముక్తకంఠంతో ఖండించాలి. మానవ సమాజం లేకుండా బాంబులు దాడిని ఖండిస్తూ బాంబులు అమ్ముకునే సంస్కృతిని అమెరికా సామ్రాజ్యవాదం పెంచి పోషిస్తుంది. ఈ పెంచి పోషించే సామ్రాజ్యవాదాన్ని ముక్తకంఠంతో మనం ఖండించాలి.
గాజా మీద, పాలస్తీన్ల మీద ఇజ్రాయెల్ దాడులు రోజు రోజుకి పెరుగుతున్నాయి. మానవ సమాజం సిగ్గుతో తల వంచుకునే విధంగా ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడుల్ని అరికట్టాలని చెప్పి, ఈ దాడులకి ఒక పరిష్కార మార్గం చూడాలని ఐక్యరాజ్య సమితి అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేసినప్పటికీ వాటన్నిటిని కూడా పెడచెవిని పెట్టి ఈ రోజున బాంబు దాడులకి తెగబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరో ప్రక్కన భారతదేశం అలీన దేశాలకి నాయకత్వం వహించినటువంటి భారతదేశం, ఈ భారతదేశం పాలస్తీనా ఇజ్రాయెల్ జరుగుతున్నటువంటి దాడుల మీద ఐక్యరాజ్య సమితిలో ఓటింగ్కి వస్తే తటస్థ వైఖరిని తీసుకున్నారు మోడీ గారు.
ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాల గురించే రాస్తూ ఉన్నాయి. పాకిస్తాన్కి ఇండియాకి ఇటీవల జరిగినటువంటి కాశ్మీర్లో జరిగినటువంటి అల్లర్ల సందర్భంగా రెండు దేశాలని కూర్చోబెట్టి నేను మాట్లాడాను, రెండు దేశాలు చర్చకు అంగీకరించినాయి, యుద్ధాన్ని విరమించుకున్నాయి అని చెప్పినటువంటి ట్రంపు ఈ రోజున పాలస్తీనా ఇజ్రాయెల్ని ఎందుకు చెప్పట్లేదని చెప్పని ఈ రోజున ప్రశ్న ప్రపంచవ్యాప్తంగా అవుతా ఉంది.
వాళ్ళ కుట్రలు ఎట్లా ఉంటాయంటే, అమెరికన్ కుట్రలు 2003లో ఇరాక్ పైన అణ్వాయుధాలు తయారు చేస్తున్నాయి అని చెప్పని ఇరాక్ పైన యుద్ధం ప్రకటించి యుద్ధం చేసి ఆ దేశ అధ్యక్షుడిని అరెస్టు చేసి 2006 డిసెంబర్ 30న ఉరి తీసినాయి. అణ్వస్త్రాలు తయారు చేస్తున్నారనే సాకుతోటి.
ఇదిలా ఉండగా తాడేపల్లిలో కూడా ఇదే విధంగా ఆందోళన జరిగింది. ఈ కార్యక్రమంలో వామపక్షాల నాయకులు టి వెంకటయ్య, డి శ్రీనివాస్ కుమారి, వేముల దుర్గారావు తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తూ వామపక్ష పార్టీ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా అక్కడెక్కడో యుద్ధం జరిగితే మనకు పోయేది ఏముందని చెప్పేసి మనం అనుకోవచ్చు. కానీ ప్రపంచంలో ఏ మూల ఎక్కడ యుద్ధం జరిగినప్పటికి కూడా అది మొత్తం యావత్ ప్రపంచం మీద ఆ పరిణామాలు సంభవిస్తూ ఉంటాయి. ఎంత దారుణం మిత్రులు చెప్పారు. పసిపిల్లలకి తిండి లేకుండా పసిపిల్లల ప్రాణాలని బలికొంటున్నప్పుడు కూడా ఈ మానవ రూప రాక్షసులు ఒక మాట చెప్పాలంటే ఆ యుద్ధం ఆపడానికి ప్రయత్నం చేయట్లేదు. వాళ్ళ ఇజ్రాయెల్ వెనకాల అమెరికా ప్రోద్బలం చాలా ఉన్నది. వారి ప్రోత్సాహంతోనే ఇవన్నీ కొనసాగుతున్నాయని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకనే మొత్తం ప్రపంచ శాంతిని కాంక్షిస్తున్న కమ్యూనిస్టులు ఈ రోజున దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో కూడా ఇటువంటి యుద్ధ వ్యతిరేక వాతావరణాలన్నీ కూడా సృష్టించి యుద్ధాన్ని నివారించాలని చెప్పేసి సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ, వామపక్ష పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాయి.
ఒక మానవ సమాజం తల దించుకునేలా ఇవాళ ఇరాను పాలస్తీనాలో జరిగినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. దీన్ని అమెరికన్ అధ్యక్షుడు ట్రంప్ ప్రోద్బలంతో ఈ యుద్ధం జరుగుతుందనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అందుకని ఇవాళ ఈ యుద్ధాన్ని నివారించాలని ఐక్యరాజ్య సమితి ఏదైతే చెప్తా ఉందో ఆ తీర్మానాలు మొత్తం కూడా అమలు చేయాలని ఇవాళ ట్రంప్ కానీ ఇరాన్ కానీ ఐక్యరాజ్య సమితి షరతుల్ని తీర్పుల్ని కూడా గౌరవించకుండా ఇష్టానుసారంగా ఇవాళ ఇరాన్ మీద పాలస్తీనా మీద యుద్ధాన్ని చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని ఇవాళ ఆ యుద్ధానికి నిరసనగా యుద్ధం ఆపేయాలని చెప్పేసి తెలియజేస్తూ సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ తాడేపల్లిలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కామ్రేడ్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.